నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha స్టూడియోలో ఉన్నామండి. షాప్లో చేస్తుంటే మన షూటింగ్ అవ్వలేదు. కూకట్పల్లిలో చాలా రోజులు అయిపోయింది, కొత్త కలెక్షన్ చాలా బాగుందని సరదాగా అన్నీ చూస్తూ చేయొచ్చని ప్లాన్ చేసుకున్నాం. కానీ రెండు వీడియోలు చేయడానికి మాకు 4-5 అవర్స్ పైన పట్టేస్తుంది. ఎందుకు అని అంటే అందరూ మన సబ్స్క్రైబర్లు, అలాగే రంగవర్షాన్ని చూస్తూ వీడియోలు చూసి వచ్చిన వాళ్ళు అందరూ పలకరించడం, ఫోటోలు తీసుకోవడం, నిజంగా అలా కలవడం సంతోషంగా ఉంది. కానీ అనుకున్న షూటింగ్స్ చేయలేకపోయాం.
అవును.
ఇంక ఇలా కాదు, అందరిని ఇబ్బంది పెట్టకూడదని ఇంక మళ్ళీ స్టూడియోకి వచ్చేసాం.
<laughs>
సో ఈ వెరైటీ sarees అంతే, అప్పుడప్పుడు వస్తాంలేండి, రాకుండా ఏమి ఉండం.
బ్యాక్ టు source అన్నట్టు బ్యాక్ టు మళ్ళీ మన ప్లేస్‌కి వచ్చేసాం. <laughs>
కానీ కాకపోతే ఈ వెరైటీ రెండు స్టోర్లోనే ఉంటుంది. ఇవాళ నా చీర గుర్తుపట్టావా?
ఎందుకు గుర్తుపట్టలే?
<laughs> మడి చీర. నేను ఇవాళ పొద్దున పూజ, గురువారం కదా, పొద్దున బాబాగారు అన్ని పూజ చేసుకుని నేను దత్తాత్రేయ పారాయణ అన్నీ చేస్తూ ఉంటాను. సరే అని చెప్పి కట్టుకుని మంచిగా అనిపించింది ఫీల్, హాయిగా ఉంది.
మీకెలా అనిపిస్తుంది మ్యామ్ ఫీల్? <chuckles>
ఈ చీర చూడగానే నాకు ఇంకొకటి ఏం గుర్తొచ్చిందంటే, ఇదిగోనండి పెద్ద చీర. నేనైతే బ్లౌజ్ తీయలేదు, ఎన్ని కుచ్చులో చూడు, పొడుగ్గా ఉంది చీర, బ్లౌజ్ తీయలే. ఎందుకంటే మన దగ్గర ఏదో ఒక బ్లౌజ్ ఉంటుంది కదా.
ఏదైనా ఒక బ్లౌజ్ మ్యాచ్ చేస్తుంది.
కానీ క్లాత్ హాయిగా ఉందండి. ఏ పూజలు చేసుకున్నా పొద్దున్నుంచి ఇలాగే ఉన్నాయి. ఇవాళ హాయిగా ఒక గంట ఈ చీరతోటే పడుకుని నిద్రపోయి ఇప్పుడే షూటింగ్కి వచ్చాను. అంటే లీజర్గా చేద్దాంలే అని ఇవాళ ఎక్కడికి వెళ్ళలేదు. చాలా హాయిగా ఉంది నాకు. ఈ చీర చూసాక ఇంకొకటి ఏం గుర్తొచ్చిందంటే రెమీనా, ఎక్కువ ఈనాళ్ళలో వస్తుంది శ్రీదేవి సినిమా, అది పాత సినిమా. ఆమె మడి కట్టుకుంటుంది ఇట్లా మొత్తం మడి కట్టుకుని, కమలహాసన్ అనుకుంటా ఆమె భర్త, ఈ చీరే కడుతుంది.
<chuckles> అవును.
ఆరని ఈ పట్టు చీరలు అని చెప్పి ఇలాగే వస్తాయి. నాకు అది గుర్తొచ్చింది, ఓ బాగుంది కదా అనిపించింది. మీరు కూడా చక్కగా రేటు కూడా తక్కువే, మీరు హాయిగా ఏదైనా పూజలకు కావాలంటే ఇలా తీసుకోవచ్చు. బయటకు కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, కాకపోతే టెంపుల్స్కి అయితే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉంటుంది.
ట్రెడిషనల్ లుక్ అయితే కంపల్సరీ ఉంటుంది.
అది బాగుందండి, తేలిగ్గా ఉంది. ఎంతో పడినట్టుంది, 1100 1380.
1380.
1380లో క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుందండి. మేము ఆ రోజు ఆ పాత మధురాలు ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి అనేటప్పటికీ మొత్తం చీరలన్నీ అందరికీ గుర్తొచ్చింది, అందరూ తీసుకున్నారు.
<laughs>
సో మీకు కూడా కావాలనుకుంటే ఇలాంటి చీరలు వీళ్ళ స్టోర్లో ఎప్పుడూ ఉంటాయండి. మీరు చక్కగా ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు స్టోర్కి వచ్చినా తీసుకోవచ్చు. మనం పూజలు అవి చేసుకున్నప్పుడు అంటే ట్రెడిషనల్ లుక్ ఒక ఫీల్, అలా అమ్మవారు పూజ చేసుకున్నప్పుడు కట్టుకుంటే హాయిగా అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఇవాళ చీరలు
ఇవాళ వచ్చి bamboo silks ma'am.
Bamboo silk మనం లాస్ట్ time కూడా అనుకున్నాం కదా, అయిపోయాం.
చాలా I think 1 ఇయర్ అయిపోయింది మనం చేయలేదు.
అవును
సో ఈసారి ఇప్పుడు ఎలా అయినా సమ్మర్కి ట్రావెల్స్కి బాగుంటాయి అండ్ బడ్జెట్ రేంజ్ saris
అవును. ఇంకా బ్యాంబో సిల్క్ ఎప్పుడు బాగుంటుందిలే, హాయిగా మనం డైలీ వేర్గా వాడుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి. ఇప్పుడు ఎలాగో ఎక్కడికి ట్రిప్పులకి వెళ్తున్నారు కాబట్టి అలా వెళ్ళొచ్చు. ఇంకొక నా ఐడియా ఏంటంటే కాశ్మీర్కి రెడీ అవుతున్నారేమో, కాశ్మీర్లో వెళ్ళకండి.
అవును, నిన్న చూస్తే అబ్బా.
నిన్న నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి ఇంకా 3 వారాలు పడుతుంది, కానీ ఆ వార్త విన్నాక మాత్రం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కాశ్మీర్ ఎప్పటికైనా మనకి కొంచెం డేంజర్గానే. ఇదే కాదు, ఏ యాత్రలకి ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని మీద వెళ్తున్నామో ఆ పని చేసుకుని వచ్చేసేయాలి. రీళ్ళనో లేకపోతే వీడియోలనో అట్లా మీరు అలా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు ఫొటోస్ అని. ఎందుకంటే కొన్ని కొన్ని హిల్ స్టేషన్లో పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాశ్మీర్ అనే కాకుండా ఒక కేదార్నాథ్ వైపు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా, కేదార్నాథ్ నేను వెళ్ళిన అనుభవంతో చెప్తున్నా, గంట గంటకి వెదర్ మారిపోతూ ఉంటుంది. ఒక టైం వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా మనం గబగబా వెళ్ళాలి, దేవుడు దర్శనం చేసుకోవాలి, గమని కిందకు వచ్చేసేయాలి. అలా ఉండండి. అలాంటప్పుడు ఇలాంటి చీరలు కూడా హాయిగా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి. మీకు ఆ వర్షం కురిసిన ఏదైనా దానికి ఆరిపోతుంది, తేలిగ్గా కూడా ఉంటుంది. ఇవి ఎంతవరకు వచ్చాయమ్మా?
1100 ma'am. 1100 కదా, 1100 ma'am.
అంతేనా?
Batik print, contrast colour pallu and ఇది బ్లౌజ్.
1100. బాగుంది చీర, హాయిగా. 1100కి ఎంత హాయిగా ఉందో చూడండి చీర. రంగువర్షాలో మనం అంత డబ్బులు పోసి కొనుక్కున్నా కూడా, అంటే డబ్బులు ఎక్కువ పెట్టం, తక్కువ డబ్బులతోటే మంచి చీర మంచిగా వస్తుంది హాయిగా. అంటే డైలీ వేర్కి ఈ అమౌంట్ చాలు మనకి అని అనుకునే వారికి చక్కగా ఉంటాయండి ఈ శారీస్.
ఇవి కలర్స్, 4 కలర్స్.
మొత్తం 4 కలర్సా? 4 కలర్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ శారీ green and black కదా.
ఇది same green and black. ఇది కూడా బాటిక్ ప్రింట్ మ్యామ్. సో ఇదైతే బార్డర్లెస్, మొత్తం మనకి ఓన్లీ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఏమో కంప్లీట్ బ్లాక్ కలర్లో ప్రింట్. అన్ని పొడవు కూడా మనకి మంచిగా ఉంటుంది, Bamboo silk కాబట్టి మనకి
మనకి లెంత్ విడ్త్ కూడా బాగుంది, ప్లస్ బ్లౌజ్ కూడా క్లాత్ బాగుంది. ఇప్పుడు లినియన్ అవైతే నేనే స్టిచ్ చేయించుకోద్దని చెప్తాను, ఇవి స్టిచ్ చేయించుకోవచ్చు. మళ్ళీ మీకు క్లాత్ ఆగుతుంది, ఇది మళ్ళీ వేరే చీర మీద కూడా వేసుకోవచ్చు. ఇది కూడా
1100 మ్యామ్. ఇది కూడా.
1100.
ఇవి colours
బాటిక్ తోటి వచ్చాయండి, చాలా బాగున్నాయి. మనం మన బాటిక్ని ఎక్కువ గౌరవించట్లేదు, కానీ శ్రీలంకలో బాగా కడతారు బాటిక్. ఎందుకో మనకి కొంతమంది టేస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ బాటిక్ తీసుకుంటారు. ఇది కూడా బాగుంది, హాయిగా మంచి బ్లాక్, దాని మీద మంచిగా బాటిక్ డిజైన్లా వచ్చింది, కాంట్రాస్ట్ మెరూన్ బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. ఇది అంతే 1100లో మీకు బాగుందండి, ఫ్రీ షిప్పింగ్, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
same price ma'am, price same 1100.
మొన్న ఎవరో కూడా డిస్కౌంట్ ఇవ్వట్లేదు, చాలా దూరం నుంచి వచ్చామన్నారు. Rangvarsha ఇవ్వడమే మంచి ధరలో ఇస్తున్నారు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. అందుకోసం మొదటి నుంచి కూడా Rangvarsha ఒకటి, సఖీ స్టోర్ వాళ్ళు ఒకటి, వాళ్ళు ఎప్పుడు కూడా డిస్కౌంట్స్ ఇవ్వరండి. నాతోటి నేను అదే అన్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా 10% అడుగుతూ ఉంటానంటే వాళ్ళు ఒక్కటే నాకు క్లియర్గా చెప్పారు, రేటు చూసుకోండి మేడం, క్వాలిటీ చూసుకోండి, అలాగే మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇంక ఇన్ని బెస్ట్ ఇచ్చినప్పుడు ఇంక మళ్ళీ 10% తగ్గించాలంటే మాకు కష్టం అవుతుంది అన్నారు. నేను ఆలోచించి చూస్తే నాకు కూడా బెటర్ అనిపించింది. ఎందుకంటే మనకి డిస్కౌంట్లు ఇచ్చి మిగిలిపోయిన చీర ఏదో ఇచ్చి ఆ చిరిగిపోయిన చీర మనం కట్టుకుని ఈ బాధలు పడే బదులు మంచిదే కొత్తదే మంచి ధరలో కొనుక్కుందాం, ఫ్రీ షిప్పింగ్ చేసుకుందాం. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
నెక్స్ట్ శారీ
ఇది బ్యాంబూ సిల్క్లో వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది.
వీవింగ్. ఇవాళ మొత్తం బ్యాంబూ సిల్క్లో ఎక్కువ పెట్టు.
మొత్తం బ్యాంబూ ఫుల్ ఉంటుంది మ్యామ్. బ్యాంబూ అండ్ జూట్ కొంచెం చూపిస్తున్నాము, ఎక్కువ బ్యాంబూ ఎందుకంటే బ్యాంబూ చాలా రోజులు అయిపోయింది.
అంటే బ్యాంబూ సిల్క్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది
డిఫరెంట్ డిఫరెంట్. ఇవైతే చాలా మంది పెట్టుబడులకు తీసుకుంటున్నారు మ్యామ్, గిఫ్టింగ్కి.
కదా, చాలా బాగుంది. గిఫ్టింగ్కి చాలా బాగుంటుంది.
సో ఇది కూడా సేమ్ అదే ప్రైస్ మ్యామ్, 1100కి వస్తుంది.
నేను కూడా ఇప్పుడు మా ఇంట్లో శుభకార్యం అయితే గిఫ్టింగ్కి చక్కగా మల్ కాటన్ చీరలు అండి, పిల్లలందరూ కట్టుకుంటారు కదా ఇష్టంగా, అలాంటివి ఆర్డర్ పెట్టుకున్నాను. కొన్ని ఇలాంటివి పెట్టుకున్నా. మీరు అలా చాలా బాగుంటుంది వాళ్ళకి మనం పెట్టినా మన బడ్జెట్ ఇంత అనుకుని నేను 1000 1500 అలా అనుకున్నానండి, 1000 పట్ల అలా అనుకున్నప్పుడు నాకు ఆ బడ్జెట్లో చక్కటి చీరలు రంగువర్షాలు వచ్చాయి. అందుకే మీ ఇంటి శుభకార్యం ఉంటే కనుక మీరు ఎక్కువ శ్రమ పడక్కర్లేదు. రంగువర్షాకు వస్తే ఏమవుతుందంటే 590 నుంచి స్టార్ట్ అవుతాయి. 590 రూపాయల నుంచి మీకు సుంగిడి కాటన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి మీరు ఎంత బడ్జెట్లో అయినా పెట్టుకోవచ్చు. మనకి మినిమం బడ్జెట్లో ఇది ఎంత 1100లో చక్కగా ఉంది.
1100.
ఎవరికైనా మనం బొట్టు పెట్టి పెట్టినా కూడా వాళ్ళు ఇష్టంగా కట్టుకుంటారు. క్లాత్ కూడా చాలా మంచిగా ఉందండి. గిఫ్టింగ్ పర్పస్ ఎంత బాగుంది. సో శుభకార్యాలకి మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ మ్యామ్. ఇదైతే jute, soft jute silk ma'am. ఇది బ్యాంబూ సిల్క్ లాగా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. సో ఇదేంటంటే కొంచెం కొత్త డిజైన్, మొత్తం ప్రింట్ వస్తుంది మనకి, silver weaving and thread weaving అయితే బార్డర్కి ఉంటుంది.
బాగుంది, రెండు వైపులా బాగుంది
ఇది బ్లౌజ్.
కదా. బ్లాక్ దీనికి ఇచ్చిన బ్లౌజులు బాగున్నాయి రేమీనా, ప్రతిదానికి కూడా మంచి స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి క్లాత్.
ఇవి 1500 ప్రైస్ మ్యామ్,
ఇది ధర 1500.
1500.
ఇది మనకి 1500 పడుతుందండి. కొంచెం మనకి zari border, silver zari border, silver zari weaving వచ్చింది ఇక్కడ. ఆ తర్వాత మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ మోడల్లా వచ్చింది. ఇందులో కూడా 5 కలర్స్. నెక్స్ట్ బ్యాంబూ సిల్క్లో మరొక వెరైటీ ఎంత బాగుందో. మనకి ఇది బిన్నీలో వచ్చేది, సేమ్ అది ఆ మోడల్ బ్యాంబూ సిల్క్లో వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎక్కువగా అంటే స్వెట్టింగ్ ఉండేవాళ్ళు ఆ ప్రాంతాల వాళ్ళు బాగా బుక్ చేసుకోవచ్చు అండి. క్లాత్ పెద్ద మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పచ్చు కదా.
అవును, మెయింటెనెన్స్ అయితే అస్సలు, జస్ట్ వాష్ చేసుకోవచ్చు, మనకి ఐరన్ కూడా అవసరం లేదు దీనికి.
ఇది కూడా కరెక్ట్ బ్లౌజ్ చాలా బాగుంది. హాయిగా వర్క్ చేసేవారు మీరు ఇలాంటివి 2-3 పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. అలాగే నేను కట్టుకున్న ఆరణి కాటన్ ఇది.
కాటన్, ఆరణి కాటన్
మా ఆ రోజులు ఆ రోజుల్లో చీరలు అని చెప్పాను, నిజంగా అందరికీ కూడా ఆ రోజులే గుర్తుకొచ్చాయి. సో ఈ శారీస్ ఎంత పడతాయి?
1500 ma'am.
1500. ఇవి 1500 అండి. 1100 నుంచి స్టార్ట్ అవుతాయి. 1500కి ఈ చీరలు వస్తాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది, చెక్స్ కదా.
Checks, full checks sari body. ఇదైతే ఏంటంటే ఇప్పుడు గిఫ్టింగ్కి బ్యాంబూలో టాప్ మోస్ట్ సెలెక్షన్ అంటే ఈ చీరలే తీసుకుంటారు ఎక్కువ తీసుకున్న.
ఓ అందరూ ఎక్కువగా ఎందుకంటే ఇది ఏమవుతుందంటే మనం పెట్టిన అమౌంట్కి చక్కగా జరీతోటి జరీ బోర్డర్ రిచ్ లుక్ కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇందులో బ్లౌజ్ ఉంటుంది, అది వెళ్ళొచ్చు.
రన్నింగ్ బ్లౌజ్ మ్యామ్
వద్దు అనుకుంటే ఏదైనా ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ లాగా, ఇప్పుడు నా బ్లౌజ్ లాగా ఇలా ఒకటి కుట్టించుకుంటే అన్ని చీరలకి సరిపోతాయండి హాయిగా.
సరిపోతుంది.
ఇలాంటి తీసుకోండి.
ఇవి ప్రైస్ ప్రైస్ వచ్చి 890 మ్యామ్.
890 చాలా బాగుంది. ఇది బ్యాంబూ సిల్క్లో ఎక్కువ స్టోర్కి వచ్చి బాగా పెట్టుబడులు తీసుకెళ్లేది ఈ శారీ అండి. ఒకటి మాత్రం చెప్తాను, పెట్టుబడులు కావాలి అని అనుకుంటే శుభకార్యాల నిమిత్తం కొంచెం చాయిస్ ఉంటుంది. Rangvarshaలో ఏంటంటే ఇవే ఈ క్లాత్ ఎక్కువ అలా ఉండదు. మనకి 590 నుంచి కూడా మంచి శారీ వస్తుంది. సో మీరు శుభకార్యాల నిమిత్తం ప్లాన్ చేసుకోండి. మొన్న మేము కూకట్పల్లిలో చేస్తుంటే వాడి పేరు మర్చిపోయాను, వాళ్ళ మనవడు ఉపనయనానికి అటు ఒడుగు అంటారు, ఉపనయనానికి ఇంచుమించు 1 lakh పెట్టుబడి శారీస్ తీసుకున్నారట. ఎంత హ్యాపీగా చెప్పారు ఆవిడ, అందరికీ మంచి చీరలు పెట్టామన్నారు. అలా మీరు కూడా ప్లాన్ చేసుకుంటే Rangvarshaలు తీసుకోవచ్చు. దూరంగా ఉన్నాం అనుకునేవారు మీరు ఇది పిక్ పెట్టండి, ఇందులో నచ్చినవి వాళ్ళ స్టాఫ్ చక్కగా చూపిస్తారు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా.
ఇది షిబోరి డిజైన్ మ్యామ్. బాడీలో షిబోరి డిజైన్, పళ్ళు ఏమో మనకి గోల్డ్ వీవింగ్తో వస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఒక సిల్క్ శారీ లాగా ఉంటుంది. మనం డ్రేప్ చేసుకుని వేసుకునే టసర్ లాగా కూడా ఉంటుంది.
ఒక్కోసారి టస్సర్లా కూడా ఉంది. టస్సర్ శారీస్ ఉంటాయి కదా, ఇంచుమించు అలా ఉంది. ఇవి ఎంతవరకు ఉంటాయి?
990.
990, 1990, 990 రూపాయలు.
990 మ్యామ్ అంతే.
అంటే ఇప్పటిదాకా 890కి వెళ్ళాం కదా, ఒకేసారి 1000 రూపాయలు తగ్గాలకు వచ్చేసాం. 990 అంటే హ్యాపీ కదా.
అదే చెప్తున్నాను నేను. 990కి
990 రూపాయలండి, బాగుంది.
ఫ్యాబ్రిక్ చూసుకోండి, డిజైన్ చూసుకోండి, ఇంకా కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉంటుంది.
బాగుంది. ఇవి మన్నుతాయండి, ఎందుకంటే నేను Rangvarsha వారి దగ్గర ఫస్ట్లో వచ్చినప్పుడు తీసుకుని కట్టేశాను నేను. సో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బ్యాంబూ సిల్క్లో పెద్ద బార్డర్ కదా,
పెద్ద బార్డర్. నెక్స్ట్ డిజైన్ ఇది. ఇది కూడా మనకి లంగాలకి, అనార్కలీస్కి
చాలా బాగుంది. ఇది బిగ్ బార్డర్లు అండి. ఇప్పుడు ఆ రమీనా చెప్పినట్టు ఇవి పిల్లలకి చక్కగా లాంగ్ ఫ్రాక్స్ లాను ఇప్పుడు మనం మంగళగిరి కుట్టించాం కదా, అలా కుట్టించవచ్చు ప్లాన్ చేసుకుంటే.
సీక్వెన్స్ పళ్ళు వచ్చింది మ్యామ్ దీనికి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది.
ఎందుకంటే క్లాత్ చాలా బాగుంది కాబట్టి మంచిగా ఆగుతుంది.
ఒక్కసారి మీరు చీరగా డ్రేప్ చేసుకుని తర్వాత కూడా మీరు లంగాలు కావాలంటే అలా కూడా చేయొచ్చు.
అలా కూడా చేయొచ్చు.
ఇది కూడా సేమ్ ప్రైస్ 1100.
ఇక్కడ క్లాత్ చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చిందండి, కొంచెం మనకి జరీ చీరల్లా ఉన్నాయి.
అండ్ ఇంకొకటి మీకు సీక్వెన్స్ వచ్చింది కాబట్టి ఇంకా లుక్ మనకి బాగుంటుంది, అదొకటి. సో బిగ్ బార్డర్ ఉంది, weaving pattern and sequence work మూడు కలిసింది.
అవును, కలర్స్ కూడా చాయిస్ ఉంది మీకు, మంచిగా ఎలాంటి కలర్ కావాలన్నా మీరు వెళ్ళొచ్చు. కలర్స్ బాగున్నాయి. ఈ కలర్ కూడా బాగుంది. 1200 కదా, 1100లోనే ఎంత బాగుందో.
1100 మ్యామ్ ఇది.
బిగ్ బోర్డరు, చక్కగా మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్, పిల్లలకి వెళ్ళొచ్చండి మీరు ప్లాన్ చేసుకుంటే. నెక్స్ట్ మొత్తం మిర్చి కలరు చాలా బాగుంది, రస్ట్ కలర్ అని కూడా చెప్పొచ్చు. దీనికి మళ్ళీ గ్రీన్ వచ్చి ఇది థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
థ్రెడ్ వీవింగ్, బాడీ ఏమో జరీ వీవింగ్, పళ్ళు కూడా మళ్ళీ థ్రెడ్.
బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ తోటి వస్తుంది. కూల్గా ఉంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు హాయిగా ఇవి పెట్టుకోవచ్చు.
ఇది కూడా 1100.
ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. కలర్స్ కూడా బాగున్నాయి.
కలర్స్ అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది.
ఇది చాలా బాగుంది కలర్ కదా, ఎంత బాగుందో. కొంచెం లైట్ షేడ్స్ లాగా, మరీ డార్క్ కాకుండా కొంచెం లైట్ షేడ్స్లా ఉండి చాలా బాగున్నాయండి కలర్స్. ఇందులో కూడా ఒక ఇంచుమించు 8 కలర్స్,
1 2 3 4 5 6 7 8 9 10 10 10 colour option.
10, 9, మొత్తం 10 రెడ్తో కలిపి 10 colours అండి. అంటే హాయిగా నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు. సేమ్ అలాంటి దాంట్లోనే మళ్ళీ బార్డర్లో మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చింది, మిడిల్ అంతా జరీ బుటీ, పళ్ళులో సీక్వెన్స్.
Copper zari.
ఇది కూడా బాగుంది,
ఇదైతే పర్ఫెక్ట్ టసర్ సారీ అని చెప్పొచ్చు, అలాంటి షేడ్.
హాయిగా ఉంది, ఎలా అయినా కట్టుకోవచ్చు రఫ్ అండ్ టఫ్గా.
ఇది కూడా సేమ్ అదే ప్రైస్ మ్యామ్, 1100.
1100లో కూడా ఎంత బాగున్నాయి కదా. ఇందులో కూడా ఎక్కువ కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ లైట్ షేడ్స్ మనకి
ఇవి మళ్ళీ రెండు బ్రాంచుల్లోనూ అవైలబుల్గా ఉంటాయి, రెండు బ్రాంచుల్లోనూ ఉంటాయి.
రెండు బ్రాంచెస్లో ఉంటుంది.
లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఈ కలర్ కూడా చూడండి.
అది కలర్ చాలా బాగుంది. అలా అని మిగతా బాగాలేదని కాదు, అవి కూడా బాగున్నాయి.
ఇది నెక్స్ట్ వన్ మ్యామ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది ఏంటంటే థ్రెడ్ వీవింగ్లో పెద్ద బార్డర్, బాడీ మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చి కాంట్రాస్ట్ కలర్లో మనకి బార్డర్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఇచ్చారు, చక్కగా థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా ఉండవు. థ్రెడ్ వీవింగ్ వచ్చింది. పళ్ళులో కూడా లైన్స్ లాగా వచ్చాయి.
ఇది బ్లౌజ్.
పీచు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చిన్న జరీ బోర్డర్ కదా, కొంచెం మంగళగిరి చీరలా అలా ఉంది.
Price same 1100.
1100లో చాలా వెరైటీలు చూపించాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్. నెక్స్ట్ కలర్ బార్డర్లో అంతా కూడా జరీ ఏం కాకుండా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. మిడిల్లో చిన్న చిన్న జరీ బార్డర్స్. జర్నీస్కి వాటికి చాలా బాగుంటాయండి. డైలీ ఇంట్లో వాడుకోవడానికి బాగుంటాయి. 1100, 990 అలా ఉన్నాయి కాబట్టి మీరు మీ బడ్జెట్ కూడా ప్లాన్ చేసుకుని దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
890 నుంచి ఉంది మ్యామ్. 890, 990, 1100, 1200, మళ్ళీ 1500.
అలా కానీ అలా అని 890లో కూడా బాగున్నాయి, అవి కూడా డిజైన్స్ బాగున్నాయి. ఇది కూడా బాగుంది, మొత్తం థ్రెడ్డే, మిడిల్లో కూడా థ్రెడ్ వీవింగ్, రెండు వైపులా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఇది కంప్లీట్ థ్రెడ్.
పళ్ళు సీక్వెన్స్ చాలా బాగుంది శారీ, మెత్తగా హాయిగా ఉందండి, క్లాత్ మంచిగా ఉంది.
ఇవి కలర్స్, లైట్ షేడ్స్.
ఎంత ఉండొచ్చమ్మా ఇవి?
Same price ma'am, అదే 1100 ఇది కూడా.
సేమ్ ప్రైస్ అంతే. 1100 రేంజ్లో అయితే మనం ఇంచుమించు ఒక 10 రకాలైనా చూపించాం. మీ స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. కూకట్పల్లి, Kondapur రెండు బ్రాంచుల్లో కూడా ఇవి మీకు అవైలబుల్గా ఉంటాయి. అలా కాకుండా మళ్ళీ మన వీడియో ద్వారా మీకు ఇవి కావాలంటే ఇవి తీసుకోవచ్చు. అందుకే పిక్ పెట్టు, ఒకవేళ స్టోర్కి వచ్చే మాట అయితే పిక్ పెట్టుకుని వచ్చారనుకోండి, అది చూపించి అడగగానే పిల్లలు వెంటనే చూపిస్తారు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇంతకుముందు బాందిని మల్టీ కలర్ది వచ్చినప్పుడు ఎంత బాగుందో అలాగే ఇది కూడా కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో బాగా హడావుడిగా కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
బ్లౌజ్
పళ్ళు చాలా బాగుంది. ఇది కూడా మొత్తం బాందిని వచ్చిందండి. జరీ బుట్టి, డాలర్ బుట్టి వచ్చింది. మొత్తం చీరంతా డాలర్ బుట్టి, తర్వాత బాందిని వచ్చింది. ఎంత ఉన్నాయమ్మా?
1200 మ్యామ్.
1200. 1200లో మీకు ఈ శారీస్ వస్తాయి. మిడిల్లో ఎల్లో వచ్చి మెరూన్. వావ్, ఎంత బాగుంది. చాలా అంటే ఇన్ని చీరలు అయ్యాక వచ్చింది ఎల్లో.
<laughs>
ఇది కూడా బాగుంది.
ఇది కలర్
నెక్స్ట్ కలర్, కలర్స్ బాగున్నాయి. ఇవి కలర్స్ మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు సెలెక్ట్ చేసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. 1200లో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా బాగుంది. Banana silk, bamboo silk, sorry bamboo సిల్క్లో ఇవన్నీ వెరైటీస్ అండి.
bamboo silk ma'am.
ఇది మీకు థ్రెడ్డే, మొత్తం రెండు వైపులా కూడా థ్రెడ్డే, మిడిల్లో కూడా థ్రెడ్ వీవింగ్.
మొత్తం థ్రెడ్. ఇది పళ్ళు, బ్లౌజ్.
Bamboo silk అంటారు, మెత్తగా క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
ఇది చిన్న బార్డర్ మనకి.
చిన్న బార్డర్
ఇది కూడా 1100 మ్యామ్.
అంతే. 1100లో ఎంత బాగున్నాయో శారీస్. కలర్స్ బాగున్నాయి, మంచి మంచి కలర్స్, అన్నీ కొంచెం కొత్త కలర్స్ లాగా, రెగ్యులర్ రెడ్ గ్రీన్ అని కాకుండా కొత్త కలర్స్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. మిడిల్లో లైట్ కలర్, border అంతా కూడా మంచి బ్లూ.
లైట్ షేడ్ బార్డర్ కూడా. పళ్ళు మళ్ళీ సీక్వెన్స్ వస్తుంది. సిల్వర్ జరీ వీవింగ్ మ్యామ్. ఇదైతే కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ వచ్చింది సారీకి.
అచ్చా, చీర అంతా కదా, చీరంతా మనకి సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది.
Same price 1100.
1100లో మళ్ళీ మనకి ఎంత బాగుందో చూడండి. బార్డర్ లైట్ కలర్లో అలా ఇచ్చి మిడిల్లో కలర్ మీకు అది కూడా లైట్ షేడ్లో. ప్రతి దాంట్లోనూ దగ్గర దగ్గరగా 8 నుంచి 10 కలర్స్ ఉన్నాయి.
10 కలర్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి అదే చెప్తున్నాం, ఎక్కువ గిఫ్టింగ్ ఆప్షన్స్ కాబట్టి ఒకటే డిజైన్ అడుగుతారు. ఒకటే డిజైన్లో కలర్స్ మొత్తం సెట్ సెట్ తీసుకుంటారు మ్యామ్.
అవును, ఓ అందరికీ ఒకటే, ఇంకా గొడవ లేకుండా, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని పెట్టడం కాకుండా అందరికీ ఒకటే.
అవును,
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది కూడా మొత్తం శారీ అంతా చెక్స్, మళ్ళీ బాందిని వచ్చింది, రెండు వైపులా మంగళగిరి బార్డర్ లాగా జరీ బార్డర్,
చెక్స్ వీవింగ్. మళ్ళీ పళ్ళు 1 మీటర్కి ఉంటుంది మ్యామ్. పళ్ళు కూడా మొత్తం జరీ చెక్స్ వచ్చింది.
పళ్ళు అంతా కూడా చెక్స్ వచ్చింది,
బ్లౌజ్ కూడా కంప్లీట్ స్ట్రైప్.
బ్లౌజ్ చెక్స్ తోటి కొంచెం పార్టీ వేర్గా మంచిగా బ్లౌజ్ కుట్టించుకుంటే చిన్న ఫంక్షన్ కట్టేయచ్చండి, బాగుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత భోజనాల టైంలో అలా కట్టుకోవడానికి బాగుంటాయి.
1200.
1200. ఇది కూడా 1200లో మంచిగా వస్తుంది జరీతోటి, చాలా బాగుంది. ఇవి కూడా పెట్టుబడికి చాలా బాగుంటాయి, కొంచెం అంటే గిఫ్టింగ్ పర్పస్గా.
అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం కనిపిస్తాయి, బార్డరు చెక్స్ అన్నీ ఉండి మరీ సింపుల్గా కాకుండా కొంచెం మంచి కాస్ట్లీ చీరలా కనబడతాయి. ఇది కూడా బాగుంది, కొంచెం ఖాదీ శారీ ఉంటుంది చూసా అలా ఉంది.
ఇది వచ్చి జూట్ మ్యామ్. జూట్లో మనకి కొంచెం ఫ్యాబ్రిక్ మీకు డిఫరెన్స్ ఉంటుంది దీనికి. కొంచెం జూట్ ఫ్యాబ్రిక్
అచ్చా, ఫ్యాబ్రిక్ మారినట్టు ఉంది కదా, కొంచెం జూట్ స్టైల్లో వచ్చిందండి. మనకి ఖాదీ శారీస్ వస్తాయి కాస్ట్లీవి, సేమ్ ఆ లుక్లో ఉంది, కానీ మెత్తటి కాటన్. ఇది కూడా బార్డర్ అంతా చెక్స్, పళ్ళు సీక్వెన్స్ వచ్చాయి, బ్లౌజ్ కూడా చెక్స్ తోటి వచ్చింది.
చెక్స్ వస్తుంది.
బాగుంది, ఇది కూడా బాగుంది. మిడిల్ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
1500.
1500. ఇది బాగుంది, మెరూన్ పళ్ళు వస్తుంది, మిడిల్లో ash colour, maroon jacket. Next green and red, అది కూడా బాగుంది. ఇవి ఇందులో అయితే మొత్తం మీకు 5 కలర్స్ వచ్చాయి, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
Red with navy blue, 5 colours ఉన్నాయి.
నెక్స్ట్ అదే వెరైటీలో మరొకసారి
ఇది కంప్లీట్ floral print,
ఇది కూడా బాగుంది. ఇది కొంచెం ఫ్లవర్ కొద్దిగా మారింది, ఎక్కువ ఏం కాదు, చిన్నగా. ఇది కూడా బాగుంది. బ్లౌజు చెక్స్ పళ్ళు. ఇవి డైలీ వేర్గా కూడా చాలా బాగుంటాయండి. చెక్స్ పళ్ళు, చెక్స్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కూడా చెక్స్ వస్తుంది, మిడిల్లో ఫ్లోరల్ ప్రింట్. ఇది చాలా బాగుంది కదా, <laughs> కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో కూడా మీకు మొత్తం 5 కలర్స్ దాకా వస్తాయి. మీకు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత బాగున్నాయి అసలు, 5 బాగున్నాయండి. మీకు ఇందులో నచ్చింది మీ ఇష్టం. నెక్స్ట్ శారీ, ఇదేం ఫ్యాబ్రిక్ అమ్మా?
same bamboo silk ma'am.
bamboo సిల్క్లోనే మనకి బిన్ని వచ్చే చూసా, మెత్తటి క్లాత్తో అలా వచ్చింది. మిడిల్ కొంచెం యూనిక్గా డిజైన్ అండి, పిల్లలు కూడా కట్టేలాగా. చిన్న పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
1500 ప్రైస్ ఇవి.
1500లో ఈ శారీస్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఇది ఒక కలర్, ఇది కూడా కలర్ చాలా బాగుంది, కొంచెం స్టైల్గా ఉన్నాయి. <laughs> ఈవినింగ్ టైమింగ్స్లో అసలే సమ్మర్ ఎండలు ఘోరంగా ఉన్నాయి. ఈ టైంలో చక్కగా అలా ఈవినింగ్ టైంలో కట్టుకుని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ బ్యాంబూ సిల్క్లో మిడిల్లో ప్రింట్.
మిడిల్ ప్రింట్
ఇది ఇంకా బాగుంది, కొత్తగా ఉంది శారీ. రెగ్యులర్గా కాకుండా చాలా బాగుందండి చీర. డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ క్లాత్ కూడా బాగుంది, మీరు కుట్టించుకోవచ్చు.
ఇది కూడా 1500 మ్యామ్.
1500. ఇవి కూడా చాలా బాగున్నాయి. 1500లో మనకి మహేశ్వరి సిల్క్ వస్తాయి చూస్తారా, 24, 25లో అలా ఆ లుక్లో ఉన్నాయి శారీస్ ఇవి. ఇవి మొత్తం 4 కలర్స్, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. బ్యాంబూ సిల్క్లో నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది. మిడిల్లో చిన్న ఫ్లోరల్ డిజైన్, రెండు వైపులా సిల్వర్ జరీ బార్డర్. మన బిన్ని సిల్క్ శారీస్ వస్తాయి ఆ లుక్లో.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్. ఒకటే మోడల్ కట్టేవాళ్ళు ఇదివరకు ఈ యూట్యూబ్లు లేనప్పుడు నిజం చెప్పాలంటే, అంటే నష్టమా లాభమా అనే విషయం పక్కన పెడితే ఇన్ని తెలిసేవి కాదు. చీరలు ఇష్టం ఉన్న వాళ్ళు ఒకటే వెరైటీ, అబ్బాయి ఏం కొనుక్కుంటాం అనిపించేది. ఇప్పుడు అట్లా కాదు, చక్కగా వెరైటీ వెరైటీ శారీస్. మనం ఎంత బడ్జెట్ పెట్టుకుంటే అంత బడ్జెట్లోనే. మీరు ఎక్కువలో కొనుక్కుంటారంటే ఎక్కువలో, తక్కువలో కొనుక్కుంటారంటే తక్కువలో. ఇవైతే చాలా బాగున్నాయి డైలీ వేర్కి. అసలు ప్రతి చీర బాగుంది. ఇది అచ్చం బిన్ని సిల్క్లోను, తర్వాత కలంకారీ ప్రింట్లోను అన్నింట్లో వచ్చింది.
అంతే అంతే.
మన బ్యాంబూ సిల్క్లో కూడా వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ ఇది మ్యామ్.
హాయిగా ఉన్నాయి చూస్తుంటే సమ్మర్కి. ఇందులో కలర్స్,
ఇందులో కలర్స్ ఉంటుంది మ్యామ్. ఇది ఒకటే షేడ్, కానీ దీంట్లో ప్రింట్ మాత్రం మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఆహా, మధ్యలో ప్రింట్ మారుతుంది అంతే.
మధ్యలో ప్రింట్ ఒకటి, ఇది యాక్చువల్లీ సేమ్ ప్రింటే
కొంచెం మంగళగిరి చీరలాగా చిన్న బార్డరు, ఇది మధ్యలో ప్రింట్ మారుతూ ఉంటుంది. మీరు ఆ ప్రింట్ చూసుకుని తీసుకోవచ్చు.
అంతే. ఇలాంటి ప్రింట్ కూడా వస్తుంది.
దేనికైనా common white and black, black blouse కదా.
Black white common, black blouse common.
ఇది 1500, 1300 అంతేనా?
1350 ఇది. ఒక్క నిమిషం.
ఒకసారి చూడు,
1350
1350, 1350 రూపాయలు. నెక్స్ట్ సారీ ఇది కూడా బాగుంది. ఇక్కడ కొంచెం మనకి బిన్నీ సిల్క్ శారీస్కి సేమ్ కాపీ అండి, కాకపోతే బనానా సిల్క్లో వస్తాయి.
bamboo silk.
Bamboo silk sorry. మెత్తటి క్లాత్, బ్లౌజ్ బాగుంది, పళ్ళులో సీక్వెన్స్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
1350.
ఇది కూడా 1350లో వస్తుంది. ఇది ఒక కలర్. మొత్తం ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. 4 కాదు సారీ 5 కలర్స్ ఉన్నాయి.
5.
మీరు అన్నీ కూడా కొంచెం డార్క్ కలర్ లాంటివి.
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంది. సాధారణంగా మనకి కొన్ని కోటా శారీస్ వస్తాయి కదా, సేమ్ ఆ డిజైన్ లాగా వచ్చింది.
మస్టర్డ్కి మెరూన్
ఒక మాటలో చెప్పాలంటే కొంచెం టస్సర్ శారీస్ లా కూడా ఉంది. పళ్ళు సీక్వెన్స్ వస్తుంది.
కాంట్రాస్ట్లో సీక్వెన్స్. ఇది బ్లౌజ్.
చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్
ఇది కూడా సేమ్ అదే ప్రైస్ మ్యామ్, 1350.
సేమ్ అదే ప్రైస్లో మళ్ళీ ఇవి కూడా వచ్చాయండి. అంటే డిజైన్కి వెళ్ళొచ్చు, ప్లెయిన్కి వెళ్ళొచ్చు. 890 నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ చీరలు. 890 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు. ఇది చాలా బాగుంది. మధ్యలో ఆపేసి చీర గురించి కలర్ కాంబినేషన్ బాగుంది కదా, బ్లాక్ అండ్ రెడ్ ఎంత బాగుందో శారీ.
Black with maroon.
డిజైన్ కూడా చాలా బాగుంది. ఊరికేనండి ప్రయాణాలు ఉంటాయి కదా, బాగుంది తీసుకుందామని, ఎంత బాగుందో. సో మీకు కూడా కావాలంటే ఇవి డిజైన్స్ అవి చాలా బాగున్నాయండి. 890 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 1890 వరకు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఒక లేవు 1500 వరకే.
1500 ma'am, 1890 వరకు ఏం లేదు, 890 నుంచి 1500 వరకే అంతే.
అంటే మీ బడ్జెట్లో, ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో తీసుకోవచ్చు. ఈ చీరలు కూకట్పల్లిలో మాత్రమే కాదు, మీకు Kondapur లో కూడా అవైలబుల్గా ఉంటాయి. Rangvarsha స్టోర్ ఇప్పుడు
కూకట్పల్లి అండ్ Kondapur.
అది మర్చిపోతే ఎలాగా, ఆ రెండు స్టోర్లు.
<laughs>
సో రెండు స్టోర్లో కూడా ఈ చీరలన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎక్కడైనా షాపింగ్ చేసుకోవచ్చు. Thank you.